ఇవన్నీ నీకు ఇచ్చిన భగవంతుని విడువరు. మనం ఏం చేస్తూ ఉన్నాం? ఆయన ఎవడిచ్చాడండి, ఈయనెవడిచ్చాడండి, నేను కష్టపడ్డానండి, ఇది నాదండి. గురువులతో సహా, గురువులతో సహా. Sorry to use the words, ఇంకో కొంతమంది పేర్లు చెప్పకపోవటం మంచిది. ఇక్కడి నుంచి చెప్పామనుకో ఫీల్ అవుతా, వద్దు. ఈ రోజుల్లో కొన్ని మనం మాట్లాడకుండా ఉంటే మంచిదేమో. పేరుకు మాత్రం సేవా సంస్థలు, సేవాలయాలని పెట్టుకుంటాం. మీరు తక్కువ ఏంటి ఫాదర్, మీ సభలో లేవా, మీ సభలో లేవా? అందుకే చెప్తూ ఉన్నారు, కొన్ని మనం మాట్లాడుకోకపోవటం ఉత్తమం. అందుకే నాలాంటి వాడు ఎన్నిటికి దూరంగా ఉంటాడు. గమనిద్దాం, అన్నీ ఉండాలి. ఇవన్నీ ఇచ్చిన భగవంతుని మాత్రము మరువవద్దు, విడువవద్దు, ఎడబాయవద్దు. గర్వము ఉండరాదు, అహము ఉండరాదు.